Assaulted case Manoj గారు పెట్టారు. మనోజ్ గారికి సెక్యూరిటీ తీసేస్తున్నారు మీరు ఇంట్లో. వాళ్ళ బౌన్సర్స్ తెచ్చి పెట్టారు ఇంట్లో. కానిస్టేబుల్స్ పంపించేశారు పేరు తీసుకొని. నేను అందరి మీద ప్రైవేట్ కంప్లైంట్ వేస్తాను. నా నా పిల్లలకి, నా ఫ్యామిలీ జోలికి వస్తే మాత్రం నేను ప్రైవేట్ కంప్లైంట్ వేస్తాను. మీరు న్యాయంగా చేయండి. దెబ్బలు మనోజ్ గారి మీద పడ్డాయి. దెబ్బలు మ- ఆహా, లేదు లేదు, మీరు వినండి. కానిస్టేబుల్స్ పంపించేశారు. మా- నేను స్పీకర్ పెడతాను, మాట్లాడండి. నో నో, నా మా ముందు మాట్లాడండి. కానిస్టేబుల్.
మోహన్ బాబు దాడిని
ఖండించాలి, ఖండించాలి.
ఖండించాలి.
ఖండించాలి, ఖండించాలి,
ఖండించాలి మోహన్ బాబు దాడిని.
ఖండించాలి, ఖండించాలి,
ఖండించాలి మోహన్ బాబు దాడిని.
ఖండించాలి, ఖండించాలి, ఖండించాలి,
మోహన్ బాబు దాడిని.
బయట దాడిని, మోహన్ బాబు చేసిన దాడిని
ఖండించాలి. Down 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 down.
Mohan Babu Mohan Babu ఖండించాలి మీడియాపై దాడిని.
ఖండించాలి, ఖండించాలి,
మోహన్ బాబు, మోహన్ బాబు,
మోహన్ బాబు.
మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, మంచు విష్ణును, మంచు విష్ణును, మంచు విష్ణును, మోహన్ బాబు మంచు విష్ణుల దౌర్జన్యాన్ని, మంచు విష్ణు మోహన్ బాబుల దౌర్జన్యాన్ని, మీడియాపై దాడి, మీడియాపై దాడిని.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. Down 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 down. ఖండించాలి, ఖండించాలి.
జర్నలిస్టులపై దాడిని. Mohan Babu rowdyism Mohan Babu down down Mohan Babu.
Down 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 down.